ఈరోజు అయితే మా ఊరు చెరువులో అయితే అలిగి అయితే పోయింది. చేపలు అయితే ఎక్కువ వచ్చినాయి. చూడండి ఫ్రెండ్స్, మాకైతే ఎన్ని పడ్డాయో. అన్ని వాలగలే పడ్డాయి. ఒకటి 10 kg, 8 kg, 5 kgs ఉన్నాయి. చూడండి ఫ్రెండ్స్. సో ఫ్రెండ్స్, వచ్చేసి ఈరోజు అయితే చేపలు అయితే భారీగా పట్టాము. కనపడుతుంది,
వస్తుంది.
కనపడుతుంది మంచిగా. వచ్చేసి ఒక్కొక్క చేప వచ్చేసి చూడండి ఫ్రెండ్స్ ఎలా పట్టినాము. చూడండి ఫ్రెండ్స్, ఒక్క వాలుగు వచ్చేసి 9-10 కేజీలు ఉంది. ఎంత పెద్దగా ఉన్నాయో చూడండి ఫ్రెండ్స్. ఒక వాగు అయితే అక్కడైతే పోతుంది చూడండి, ఆ వాగుల్నే పట్టినాం ఇవన్నీ. ఇట్లా పట్టుకుంటారు.
సో ఫ్రెండ్స్, వీటన్నిటిని ఇక మార్కెట్లో తీసుకుపోయి అయితే అమ్మాలి. పండుగ ఎంజాయ్. చూడండి ఫ్రెండ్స్, ఎంత పెద్దవి పడ్డాయో.